తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఫిరోజ్ ఖాన్కి ఆస్తి అనేదే లేదు, మొత్తం తన వైఫ్ది ఆస్తి తను ఖర్చు పెట్టి విచ్చలవిడిగా తిరుగుతున్నాడు అనేది ఒక టాక్ ఉంది.
Total wrong, total wrong. Quran చెప్పినా ఖురాన్ మీద కదే, స్వేర్ ఆన్ my father, నా నాన్న మీద ప్రమాణం. ఎందుకంటే ఆయన నాకు బిగ్గెస్ట్ పర్సన్, అంటే గాడ్ ఫాదర్, ఐడియల్ అంతే మా నాన్ననే. చనిపోయినారు ఆయన, 100 రూపాయలు కూడా తీసుకోలేదు. ఎవ్రీ మంత్ ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది నా భార్య నాతో తీసుకుంటుంది. మా భార్య దగ్గర మస్తు డబ్బులు ఉన్నాయి, కానీ ఒక వాస్తవం చెప్తా, I think మీకు అర్థమవుతుంది, అర్థం కాదు, కానీ వీళ్ళిద్దరికీ అర్థమవుతుంది. హస్బెండ్ 100 రూపాయలు కూడా ఇస్తే ఆ భార్యకి అది చాలా నచ్చుతుంది. నేను ఎంత సంపాదిస్తే నా భార్యకి చెప్తా, తీసుకో, షాపింగ్ చేసుకో, నువ్వు పెట్టుకో, అది పోతుంది, తీసుకుంటుంది. ఆమె వాటా ఒక 10 లక్షలు సంపాదించుకొని వస్తే నీ ఇష్టం అమ్మా, నువ్వు ఏదైనా తీసుకో అంటది. రైట్, సింపుల్. మొన్న 7th Dubai పోతున్నారు, నాకు చెప్తుంది షాపింగ్ చేయాలి, డబ్బులు కావాలి. నేను అన్న ఇలా లేవు, రేపు ఎల్లుండి వస్తే ఇస్తా అన్న.
తన దగ్గర ఉన్నాయన్నారు కదా, తను తీసుకోదా?
ఏది
ఇప్పుడు మీ వైఫ్ దగ్గర కూడా డబ్బులు, చాలా డబ్బులు ఉన్నాయని అన్నారు మీరు. తను మీరు తీసుకోరా వైఫ్ దగ్గర డబ్బులు?
వైఫ్ డబ్బులు నాది కాదు కదా, 100 రూపాయలు కూడా తీసుకోలేదు. Swear on my father, swear on my రాజకీయం. ఎప్పుడైనా నా భార్య కలిసి అడగండి, రైట్? మా మామతో ఇప్పుడు కూడా 100 రూపాయలు తీసుకోలేదు, మా అత్తతో తీసుకోలేదు, రైట్?
సార్, మీ ఫ్యామిలీ గురించి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మీ కూతురు చనిపోయింది కదా!
యా,
సో, అసలు ఆ రోజు మీ మెంటల్ స్థితి ఎలా ఉంది? అంటే మెంటల్ పరిస్థితి ఏంటి? అసలు ఆ విషయం వినగానే మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
నువ్వు కష్టపడి పని చేస్తావు కదా దుర్గా, ఆ చేసిన తర్వాత రాత్రి పగలు పని చేసిన తర్వాత నువ్వు ఏ రోజు ఓడిపోతావా ఎట్లా అనిపిస్తుంది అంటే, నీ కొడుకు చనిపోయినాడు, నువ్వు సావుకి పోయి వచ్చిన ఆ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
నాకు ఆ ఫీలింగ్ 5 ఎలక్షన్స్లో 4 ఎలక్షన్స్లో వచ్చింది. ఎంపీ కంటెస్ట్ చేసేటప్పుడు నాకు తెలుసు నేను ఓడిపోతా, కానీ 4 టైమ్స్ నేను గెలుస్తా అన్న తర్వాత 4 కొడుకుకు సాగు పెట్టి వచ్చిన, అంటే 4 పిల్లలకి సాగు పెట్టి వచ్చిన.
హ్మ్.
ఒరిజినల్గా నా ఒక డాటర్ తానియాకి కూడా అక్కడ పెట్టి వచ్చిన. ఆ భారం, ఆ 40 కిలోస్, ఆ బ్యూటిఫుల్ అమ్మాయి, రైట్, ఆలియా భట్ లాగా ఉంటుంది. అది పెట్టినా కదా, ఆ జీవితంలో ఇప్పుడు దాకా భారం ఉన్నది. ఈ ఎవ్వరు నా దుష్మన్కి రావద్దు.
యెస్ సార్. అవును.
సో ఆ రోజు నా తమ్ముడు చెప్పినాడు, ఫిరోజ్ అన్న ఉజ్నమా పక్క ఉన్నది. నేను ఎస్ అన్న, నువ్వు పక్క జరుగు, తానియా చనిపోయింది.
నాకు ఆ రోజు ఎట్లా అనిపించింది అంటే మొత్తం లోకం ఫినిష్, అండ్ నాకంటే ఎక్కువ లైలాకు తెలిస్తే ఏమవుతుంది, ఒక్కటే డాటర్ లైలా చనిపోతుంది, ఎవ్రీడే చనిపోతుంది లైలా
Yes, we can understand.
అని ఆ దేవుడి మీద కోపం వచ్చింది. జీవితం మొత్తం పబ్లిక్కి అంకితం చేసినాం. ఎవ్వరు కూడా మా ఆఫీస్ నుంచి, ఇంటి నుంచి, ఇప్పుడు కూడా మీ ఛానల్ ముందు చెప్తున్నా, ఏం పొగరు లేదు, నేను చిన్న మనిషి, ఒక్క సింగిల్ మంది కూడా ఖాళీ పోలేదు మా ఆఫీస్ నుంచి. నా భార్య జీవితంలో ఒక తప్పు చేయలేదు. ఎందుకో ఈ శిక్ష దేవుడు? అందరు పోయి మా ఇంట్లో, అది కూడా ఎవ్వరు పిల్లకు కోసం ఎందుకు చేస్తున్నావు దేవుడు అని ఒక వారం దేవుడి మీద కోపం నాకు.
Yes sir, పర్వాలేదు సార్, మీరు నిజంగా సాయం చేస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళందరి నవ్వుల్లో మీ కూతురు కనిపిస్తూనే ఉంటుంది.
సో దానికోసం దాని తర్వాత లైలాకి నేనే మోటివేట్ చేసిన, ఫౌండేషన్ పెట్టు, తానియా ఫౌండేషన్ పెట్టు.
సార్ ఇప్పుడు
ఇప్పుడు పెట్టినారు. 10,000 మంది తానియాకి ప్రిపేర్ చేద్దాం,
వాళ్ళందరిలో మీ తానియాని చూసుకోండి.
చూద్దాం.
Yes sir, yes sir,
ఇవాళ డేట్కి 400 change పిల్లలు ఉన్నారమ్మా. నెక్స్ట్ టైం ఆ ప్రోగ్రామ్ ఉంటే మీరు రావాలి.
తప్పకుండా సార్, తప్పకుండా.
సో దానికి ఏమవుతుంది, మీరు వస్తే లైలా మోటివేట్ అవుతుంది. లైలా ఎవ్రీ డే సాడ్గా కూర్చుంటుంది. నేను పాలిటిక్స్లో ఉంటా, 24/7 పబ్లిక్లో ఉంటా. నాకు ఎట్లా అయింది అంటే దేవుడికి ఏం చెప్పినా అంటే, నాంపల్లిలో దొంగ ఓట్లు ఈ లంగా పార్టీ పెట్టి నాకు ఇంత కష్టం మీరు ఇస్తున్నారు, వేరే ఏదైనా మంచి సీటు ఉంటే 50,000తో గెలుస్తా, 30,000తో గెలుస్తా. ఎంత చిన్న ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్, 3 లక్షల పబ్లిక్, నాలాగా వ్యక్తి 20 crores ఉంటే స్వీప్ చేసేస్తా. క్రిస్ గేల్స్ చేస్తా, ఫండ్ ఫ్రూట్లో పోయి 6 కొడతారు కదా, de Villiers వెనక 6 కొట్టేస్తారు కదా.
Yes
ఏమున్నది ఎమ్మెల్యే ఎలక్షన్? ఏదైనా గ్రేట్ మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలి, ఏం లేదు, చిన్న ఎలక్షన్. ఇంత కష్టం నువ్వు నాంపల్లిలో నాకు ఇచ్చేసి మళ్ళీ లైలాకి ఏం ప్రాబ్లం ఇచ్చినావా దేవుడు? నువ్వు విప్లవం కోసం ఫైట్ చేయాలి, భార్యకి సంలాయించాలి, ఏం నాకు కష్టం. ఆయనకు మోటివేట్ చేసిన లైలాకి. లైలా మోటివేట్ అయింది. 4 months పడింది నాకు. దాని తర్వాత ఇలా ఎవ్రీడే ఈవినింగ్ వచ్చి ఇలా ఈ పాప ఇట్లా చేసింది, ఈ అబ్బాయి ఇట్లా చేసింది అని ఒక 400 మంది మొత్తం టీం తయారైంది.
yes sir,
Feroz Khan గారు, మీ డాటర్ కేసుకు సంబంధించి ఎవరున్నారో తెలుసు, అతనికి పనిష్ చేసేదాకా నేను ఊరుకోనని చెప్పేసి గతంలో చెప్పారు. పనిష్మెంట్ అయిందా?
100% ట్రయల్ స్టార్ట్ అవుతుంది. 14th March నుంచి ట్రయల్ స్టార్ట్ అవుతుంది. 100% 2 years 3 years శిక్ష పడుతుంది. 100% జైలుకి పంపిస్తుంది.
సార్, ఫ్యామిలీ విషయం పక్కన పెడితే చీమలు పెట్టిన పుట్టలోకి పాములు వచ్చినట్టు అయిపోయింది కాంగ్రెస్ పరిస్థితి ఈరోజు.
అని చెప్పేసి అని టాక్ కాదు, బహిరంగంగానే కనిపిస్తుంది. మరి ఆ పాములున్న పుట్టలోకి చీమను రానేస్తారంటారా?
100% ఉన్నది, 100%. నువ్వు రా నాతో సెక్రటరీ ఇప్పుడు. 100% ఎవరు చెప్తే అది పని అవుతుంది. కలెక్టర్ దగ్గర రా, కమిషనర్ దగ్గర రా, ఎక్కడ రా నువ్వు, ఏ చెప్తే అది అవుతుంది. ఎందుకంటే దొంగ లంగా పనులు మేము చెప్పం, వాస్తవం పని చెప్తాం తమ్ముడు.
రేపొద్దున జస్ట్ ఇన్ కేస్ మీరు గెలుస్తారని చెప్పేసి హామీ ఇస్తున్నారు, ప్రతిసారి అలాగే అనుకుంటారు, ఈసారి కూడా చూద్దాము గెలుస్తారేమో. ఒకవేళ గెలవకపోతే ఎమ్మెల్సీ ఇచ్చి మీకు మినిస్ట్రీ ఇచ్చే ఛాన్స్ ఉందా?
100% ఉంటుంది. ఎందుకు
అంత సన్నిహితం ఉందా మీకు గవర్నమెంట్తో?
100%, 100%.
రేవంత్ అన్న రేవంత్ అన్న అంటున్నారు, ఆయన కూడా మిమ్మల్ని తమ్ముళ్ళలాగే చూస్తారు.
రేవంత్ అన్న ఫస్ట్ డే విను.
అప్పుడు రేవంత్ అన్న వేరు, ఈరోజు సీఎం రేవంత్ అన్న,
నో నో నో, ఓకే, అది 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 ఉండని. ఆయన అందరికీ సీఎం, నాకు రేవంత్ రెడ్డి.
అందరికి సీఎం
రేవంత్ రెడ్డినే నేను చెప్తా. రేవంత్ రెడ్డి అన్న చెప్పాలి, ఎందుకంటే ముఖ్యమంత్రి అయినాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి సాబని అద్దం ముందు ప్రాక్టీస్ చేస్తున్నా, లేకుంటే నేను ఎప్పుడు రేవంత్ రెడ్డినే మాట్లాడతా, ఖుల్లా చెప్తున్నా.
అన్న అని కానీ గారు అని కానీ సంబంధించిన
అది చెప్పలేదు ముందుగా.
ఓకే,
ఇలా ఆయన ముఖ్యమంత్రి అయినాడు, ఆయనకు ఇజ్జత్ పెట్టాలి నేను. మా ముఖ్యమంత్రి మన అందరు ముఖ్యమంత్రి, ఆయన హోదా పెద్దగా అయింది.
అవును.
ఆ ప్రేమ అభిమానం అట్లనే ఉన్నది. ఫస్ట్ డే కలిసిన రేవంత్ రెడ్డితో అట్లనే ఉన్నది, ఇలా కూడా అట్లనే ఉన్నది. ఒకటే చేంజ్ అయింది, రేవంత్ రెడ్డి అన్న అంటున్నా, ముఖ్యమంత్రి సాబ్ అంటున్నా, అంతే.
సార్, ఒకవేళ మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకుండా మిమ్మల్ని మినిస్ట్రీ కానీ ఏది ఇవ్వకుండా ఉంటే కూడా మీరు ఇలాగే ఉంటారా? రేవంత్ రెడ్డి గారిపై తిరగబడతారా?
ఏ ఎందుకు తిరుగుతూ పెడతా? ఏం రేవంత్ రెడ్డికి ఫస్ట్ ప్రిఫరెన్స్ కావాలి,
100% ఇస్తారని ఇంత నమ్మకంతో చెప్తున్నారు కదా,
నేను చెప్తున్నా కదా. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికైనా కావాలంటే రేవంత్ రెడ్డి ఫిరోజ్ ఖాన్ పేరు చెప్తారు.
ఇవ్వకపోతే?
నో ప్రాబ్లం, ప్రేమలో సాక్రిఫైస్ చేయాలి అంతే.
ఫిరోజ్ ఖాన్ గారు, మీరు ఎమ్మెల్సీ తీసుకుని సరే ఒకవేళ మినిస్టర్ అయినా ప్రజలు ఓటేస్తే గెలవలేదు, 5-6 సార్లు ఓడిపోయిన వ్యక్తి ఇప్పుడు ఎంఐ వాళ్ళు మిమ్మల్ని ఇన్సల్ట్ చేసే పరిస్థితి ఉంటుంది కదా.
No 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 no, విను,
మా మీద గెలిచే సత్తా సామర్థ్యం లేదు.
ఇన్నాళ్ళు ఎంఐఎం మిమ్మల్ని టార్గెట్ చేసింది, ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది, మీరు ఎంఐఎం టార్గెట్ చేయబోతున్నారా?
110% నో డౌట్. నేను ఇవాళ నువ్వు రాసుకో, ఇలా రాసుకో. వీళ్ళు వచ్చి మా ముఖ్యమంత్రికి నాకుతున్నారు కదా, మా ముఖ్యమంత్రి కూడా నాకు అని చెప్తున్నారు. ఎందుకు మా ముఖ్యమంత్రి చేస్తున్నారు నేను కూడా అది చెప్తా. 64 ఫిగర్ ఉన్నది, వీళ్ళ దగ్గర 7 ఉన్నది. ఎంపీ ఎలక్షన్ తర్వాత బై డిఫాల్ట్ ఒక్క సీట్ బీఆర్ఎస్ గెలవవచ్చు బై డిఫాల్ట్, అది కూడా మెదక్. It's MP result వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి మినిమం 20 to 22 MLAs వస్తున్నారు. ఏ రోజు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నాకు అంటే రేవంత్ రెడ్డి నాకనియాడు, ఇది రాసుకోను.
మీ ప్రభుత్వమే పడిపోయిందని బీజేపీ వాళ్ళు చెప్తుంటే మీరు మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు వస్తున్నారని చెప్తారు.
మీరు ఇంత పెద్ద పొజిషన్
ఎవ్రీడే మేము పవర్ఫుల్ అవుతున్నాం. ఎంతమంది ఫోన్లు మా ముఖ్యమంత్రికి కానీ మా సీనియర్ మినిస్టర్స్కి కానీ నాకు వస్తున్నాయి, మీకు తెలియదు.
ఛాన్సే లేదంటారా?
ఇంపాసిబుల్,
ఏక్నాథ్ షిండే అని చెప్పేసి అని
impossible, impossible.
మరో Himachal Pradesh
Every day, day by day రాసుకో.
రాసి పెట్టుకోమంటారా?
రాజకీయం
రేపొద్దున మాట మారితే?
ఇడిసేస్తా, ఏ ఛానల్ ముందు మాట్లాడను. లాస్ట్ టైమే చెప్పిన
ఇదే లాస్ట్ ఇంటర్వ్యూ అయింది, మాట నిలబెట్టుకోవాలి.
నేను ఎలక్షన్ ముందు ఏం చెప్పినా, గోడ మీద నా రక్తంతో రాసుకో, రాజకీయం ఇడిసేస్తా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతుంది, కాంగ్రెస్ వస్తుంది, నేను మినిస్టర్ అవుతా అని చెప్పిన.
సార్ ఇందాకటి నుంచి
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయినాడు, కాంగ్రెస్ వచ్చేసింది.
మీరు హోమ్ మినిస్టర్ మాత్రం అవ్వలేదు.
హోమ్ మినిస్టర్ చెప్పిన, మినిస్టర్ చెప్పిన.
అంటే హోమ్ మినిస్టర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
No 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 minister minister, no no no.
మనసులో ఉన్న మాట బయట పెట్టేయండి Sir, honest కదా మీరు,
నువ్వు నా మనుషుని మాట్లాడితే ముఖ్యమంత్రి అంటారా తమ్ముడు?
అంతేనా?
ముఖ్యమంత్రి కావాలి, అమ్మ ఏం హోమ్ మినిస్టర్ ఉంటారా తమ్ముడు?
ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు డైరెక్ట్ రేవంత్ గారిని టార్గెట్ చేశారా?
ఏదైనా కానీ నా మనసుల్లో చెప్పు అంటే ముఖ్యమంత్రి కావాలి, అయ్యే హోంమంత్రి అంటాం.
ఇంకొక విషయము మాట్లాడితే మీరు రక్తం అంటున్నారు, విప్లవం అంటున్నారు, అసలు ఈ భావజాలం అంతా మీకు ఎప్పుడు అలవాటైంది? దాని అసలు బ్యాక్ స్టోరీ ఏంటి అసలు?
నో నో,
ఎందుకు అలాగా మాట్లాడేటప్పుడు కూడా మీరు బాగా ఆవేశంగా ఆవేశంగా మాట్లాడేస్తూ ఉంటారు? అంటే అలా మాట్లాడితేనే పబ్లిక్లోకి వెళ్తాము అని చెప్పేసి ఎవరైనా చెప్పారా, లేకపోతే మీరు అలా నేర్చుకున్నారా?
నో నో, అది నా క్యారెక్టర్, అది నా క్యారెక్టర్.
క్యారెక్టర్ విప్లవం అంటే ఎక్కడొచ్చో బ్యాక్ స్టోరీ ఉంటుంది కదా.
బ్యాక్ స్టోరీ ఏమన్నది అంటే, ఆ పాత రోజులో ఒకవేళ నా జన్మం పాతది ఉంటే నేను ఒక యోధలాగా పుట్టిన, ఒక గ్లాడియేటర్ లాగా పుట్టిన, ఒక స్పార్టకస్ లాగా పుట్టిన, ఒక బాహుబలి లాగా పుట్టిన, అది ఉన్నది రా భాయ్, మగధీర లాగా, రైట్,
ఓకే, మగధీర మర్చిపోయారు.
సార్ అంటున్నారు
భగత్ సింగ్ లాగా.
సార్ ఫైనల్గా చెప్పండి, ఒక మాట చెప్పండి, ఎంఐఎం బూట్లు నాకుతుంది రేవంత్ రెడ్డి, అంతకుముందు కేసీఆర్ బూట్లు నాకింది, ఇదేగా మీరు చెప్పదలుచుకుంది.
కదా
ఇంతమందిని నాకేవాళ్ళు వీరితో ఎందుకు గొడవ అని మీతో రాజకీయం ఎప్పుడు రాలేదా?
ఎవరితో? నాతో చెప్పినారు వాళ్ళు, కాంప్రమైజ్ గారా భయ్, ముస్లిమ్స్లో నువ్వు ఒక మంచి గట్టోడు రా భయ్, అక్బరుద్దీన్కి హెల్త్ బాగా ఉంటలేదు, నువ్వు అసెంబ్లీ సంలాయించు రా భయ్, నువ్వు కూడా లంగా మాటల్లో ఎక్స్పర్ట్ రా, నువ్వు వచ్చేయని ఆఫర్ చేస్తారు నాకు. కానీ నేనేమన్నా అంటే నీ ఐడియాలజీ నాకు సెట్ కాదు, మీరు ఉత్తి తుర్కోల కోసం మాట్లాడతారు, ముస్లిం కోసం మాట్లాడతారు, కొత్త కొత్త నేర్పించుకున్నారు, జై భీమ్ అంటున్నారు, జై భీమ్ అన్నారు, జై భీమ్ అంటే జై ముస్లిమ్స్, జై భీమ్ అన్నారు, జై భీమ్ అంటున్నారు.
సార్.
మీరు మొత్తం దొంగ నాటకం చేస్తారు. మీరు ఏం చెప్తారు, పబ్లిక్ గురించి మాట్లాడవద్దు, వాళ్ళు మేకల్లాగా పెడదాం, నువ్వు కోటీశ్వరుడుగా కానీ పబ్లిక్ గురించి మాట్లాడవద్దు అని మీరు చెప్తారు. కాబట్టి నేను ఈ పార్టీలో రాను.
ఫిరోజ్ ఖాన్ గారు.